నమస్కారం అండి, ఇది జహీరాబాద్ బస్టాండ్ అండి. నేను డిస్టిక్ స్టాఫ్ రిపోర్టర్ని మహమ్మద్ చాంద్ పాషాని. ఇక్కడ ఈ జహీరాబాద్ బస్టాండ్లో బాత్రూమ్స్ సరిగ్గా లేవు, అన్ని డోర్స్ అన్నీ ఇరిగిపోయినాయి, అంత గలీజ్ ఉంటుంది, చెత్త ఉంటుంది. బ్యాంక్ మేనేజర్ గారు ఏం చేస్తున్నారు అర్థమైతే లేదు. ఇక్కడ అధికార వాళ్ళకు అడిగితే వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. ఇమీడియట్గా అధికారం మీద వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు వర్షం వస్తే ఇంకంతా గలీజ్ పడుతుందండి, ఆ దోమలు పుట్టుకొస్తాయండి, దోమలతోటి రోగాలు వస్తున్నాయి. ఇది ఆర్టీసీ వాళ్ళకు తెలియాలి కదా. ఆర్టీసీ వాళ్ళు చూసి చూడనంటే ఉంటున్నారు. ఇది జహీరాబాదు మెయిన్ బస్టాండులో ఇక్కడ అమాం బాత్రూమ్స్ క్లీన్ ఉంటలేవు, అంత గలీజ్ ఉంటున్నాయి. దీంట్లో అమాం బాత్రూమ్ డోర్స్లన్నీ ఇరిగిపోయినాయి. ఇక్కడ చూడండి కళ్ళతోటి అని నేను బ్యాంక్ మేనే మన డిపో మేనేజర్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎందుకు పట్టించుకుంటలేరు? ఇది నేను పదిహేను రోజుల నుంచి ఇక్కడ గమనిస్తున్నాను. ఈ ఈ జహీరాబాద్ బస్టాండ్లో రాత్రి పూట దొంగతనం కూడా జరుగుతున్నాయి అండి. ఇక్కడ పోలీసులకు కూడా ఏర్పాటు చెయ్యాలి. రాత్రి రెండు గంటలకు రెండున్నరకు ఇట్లా దొంగతనాలు కూడా జరుగుతున్నాయి. మరి ఇక్కడ పోలీసులు బందోబస్తు కూడా చేయాలి. నైట్లో ఈ సాఫ్ సఫాయి కూడా చెయ్యాలి. ఎంత గలీజ్ చెయ్యి ఉన్నది, ఇది క్లీనింగ్ చెయ్యాలి. ఇక్కడ ఫినాయిల్ కొట్టాలి, ఇక్కడ దోమల మందులు కూడా కొట్టాలి. ఇక్కడ అమ్మమ్మ బాత్రూమ్ లేడీస్ పోవాలంటే ఇబ్బంది జరుగుతున్నాయి. ఎలా పోతారండి లేడీస్? మొత్తం డోర్స్లు అన్నీ ఇరిగిపోయినాయి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, చూడండి డోర్స్ అన్నీ ఇరిగిపోయినాయి. అసలు ఆర్టీసీ వాళ్ళు పట్టించుకుంటలేరు, మరి ఎవరు పట్టించుకోవాలని నేను అడుగుతున్నాను. ఇది జహీరాబాద్ మెయిన్ బస్ స్టాండ్ అండి, ఇది పెద్ద బస్ స్టాండ్. ఇది ఈ బస్ స్టాండ్లో ఇంత గలీజ్ ఉందండి. ఇగో చూడండి చెత్త, ఎవరు సాఫ్ సఫాయి చేస్తలేరు, చెత్త ఊడుస్తలేరు. ఇగో కుడిసెల కింద కూడా చెత్తనే, గోడ గోడకు కొన కొనకు చెత్తలే ఉన్నాయి. ఇక్కడ దోమలు పుట్టుకొస్తాయి, దీంతో దోమలతోటి రోగాలు పుట్టుకొస్తున్నాయి, మలయాళం వస్తుంది. దీని బాధ్యత ఏం ఎవరు అని అడుగుతున్నాము. దీన్ని గమనించి ఈ ఈ జహీరాబాద్ బస్ స్టాండ్ని క్లీనింగ్ చేయాలి. ఈ అమాం బాత్రూమ్ డోర్స్ అన్నీ ఇరిగిపోయినాయి, దీన్ని కొత్తగా వేయాలి. దీన్ని డైలీ ఫినాయిల్ వేయ ఫినాయిల్ కొట్టాలి. ఇక్కడ డైలీ సాఫ్ సప్లై చేయాలి. ఇక్కడ డోర్స్ అన్నీ కరెక్ట్ ఫిట్ చేపియాలి ఇక్కడ అని తెలియజేస్తున్నాం. ఇక్కడ ఈ బస్ స్టాండ్లో ఆరు నైట్లో పోలీసులకు కూడా ఏర్పాట్లు చేయాలని తెలియజేస్తున్నాము. బ్యాంక్ అసలు మనకు జహీరాబాద్ బస్ స్టాండ్ మేనేజర్ ఏం చేస్తున్నారు తెలియదా? ఇవన్నీ అన్నీ తెలుసు కదా, తెలిసి కూడా ఎందుకు తెలియనట్టు ఉంటున్నారని దీనికి ఆన్సర్ ఇవ్వాలి డిపో మేనేజర్ గారు. ఇంత గలీజు ఉండి ఎట్లా డోర్స్ అన్నీ ఇరిగిపోయినాయి? నేను డిపో మేనేజర్ గారికి అడుగుతున్నాను, దీనికి ఆన్సర్ ఇవ్వాలి. చూడండి ఎంత గలీజు ఉంది చూడండి, కళ్ళతో చూడండి. నేను డిపో మేనేజర్ గారికి చెప్తున్నాను, జహీరాబాద్ డిపో మేనేజర్ గారికి అడుగుతున్నాను. ఇగో డోర్స్ అన్నీ ఇరిగిపోయినాయి. ఇగో చూడండి, ఇక్కడ లేడీస్ ఎట్లా పోవాలి? ఈ డోర్స్ ఇరిగిపోతే ఎట్లా పోవాలి? ఈ హమాం బాత్రూమ్ అంత గలీజ్ ఉంది చూడండి. డోర్ ఇరిగిపోయినాయా లేవా చూడండి, కళ్ళతో చూడండి. డిపో మేనేజర్ గారు ఇగో చూడండి, డోర్స్ అన్నీ ఇరిగిపోయినాయి. దీనికి ఎవరు ఆన్సర్ ఇస్తలేరు. ఏం చేస్తున్నారు అని అడుగుతున్నాను నేను. నేను ఆర్టీసీ వాళ్ళకు దీనికి సమాధానం ఇవ్వాలి ఆర్టీసీ వాళ్ళు. వాటర్స్ కూడా వస్తలేవండి ఈ హమాం బాత్రూంలో, వాటర్స్ కూడా వస్తలేవు. లేడీస్ ఇబ్బంది పడుతున్నారు. చెత్త ఉంది, గలీజ్ ఉంది, ఇక వాటర్ కూడా ఇబ్బంది జరుగుతుంది. ఇక్కడ క్లీనింగ్ కూడా లేదు, సాఫ్ కూడా లేదు. చూడండి, ఇక్కడ వాటర్ కూడా వస్తలేవండి హమాం బాత్రూంలో. ప్యాసింజర్కు ఎంత ఇబ్బంది జరుగుతుందో ఒకసారి గమనించాలని మేము జహీరాబాద్ డిపో మేనేజర్ గారికి అడుగుతున్నాము. దీనికి ఆన్సర్ ఇవ్వండి.